भागवत श्री पाचरात्रास्ता पुराणादी नृत्यमुक्त विचि दुर्वाजन पूर्व चौरिया शोभन दुव्याणवाचल कुरारोपण्वजारोहण तीर्था भय भेरे गोपकरण देवता क्वारपनावस्थ दे महामहोत्सव

సమహూర్త సమయం అవుతున్నది సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ ఇనుమల రేవంత్ రెడ్డి గీతా దంపతులు వారు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటూ సరిగ్గా ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ భక్తి విక్రమార్క గారు దంపతులు ఎందరో మంత్రివర్యులు అధికారులు వీరందరి సమక్షంలో జగన్నాథుడు జగత్ చక్రవర్తి అయినటువంటి తొమ్మ తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే తొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు సరిగ్గా ముహూర్త సమయం ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనీల రేవంత్ రెడ్డి గారి ద్వారా వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టవస్త్రాలు ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గీతాధిపతులు అత్యష్టాలు నచ్చాలను సమర్పిస్తూ ఉన్నారు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్ట వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది ఈ మూడు నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి పదకొండు యాభై ఎనిమిది ఉంది సరిగ్గా పన్నెండు గంటల సమయంలో మనకు జీవకర్రా బెల్లం పెట్టడం తోటి ముహూర్తం అవుతుంది

రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది సరిగ్గా ముహూర్త సమయం పుంజా దుఃఖం ప్రదంధకానాంజుభేదానా దువగోధనాం సప్తర్వేగ్రహాక్షత్రుభేగా వృదాత్ముహూర్త పుత్రదంగా చూస్తున్నారు కూడా సరిగ్గా ముహూర్తమైనది మనకు వరుసగా ఇక్కడ ఈ సందర్భంగా అనేక మంది పెద్దలు ఇక్కడ పట్టువస్త్రాలు మొదలు సమర్పిస్తూ ఉన్నారు శృంగేరి పీఠం తరఫున శృంగేరి నుంచి పట్టువస్త్రాలు అవి భక్త రామదాసు గారు వారు సమర్పించినటువంటి అంబాస్థానం సంస్థాపకులైనటువంటి పమిడిఘంటం వెంకట రమణదాసు గారి యొక్క సమర్పణ ద్వారా వారి కుమారులు వారి ట్రస్ట్ ద్వారా సమర్పిస్తూ ఉన్నారు అదేవిధంగా వంశస్థులైనటువంటి కంచర్ల సమర్పిస్తూ ఉన్నారు శ్రీమన్ నారాయణ రామానుయ చంద్రమూరు స్వామి వారి ద్వారా వస్త్రాలు సమర్పించడం జరుగుతున్నది అదేవిధంగా తిరుమి నరసింహదాసు గారి వారసులైనటువంటి వారు వారు దత్తవస్త్రాలు మధుని సమర్పిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టిస్ అయినటువంటి హరినాథ్ గారు పట్టవస్త్రాలు సమర్పిస్తున్నారు తెలంగాణ హైకోర్టు దృష్టిస్ అయినటువంటి శ్రీ ఎస్ గారు పట్టవస్త్రాలు సమర్పిస్తున్నారు రామచంద్రమూర్తికి సైమేక భక్త వస్త్రాలు తయారు చేసి ఇచ్చినటువంటి సాయి కుమార్ మాధవి దుష్మంత్ పద్మశ్రీ దానిలో చూపినేడుగా రాముడి కళ్యాణానికి సమర్పించారు सुमूर् <Felul> మాంగల్య ధారణ కార్యక్రమం ఆ మాంగల్య పూజ మొదలైనటువంటివి జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది మన దక్షిణాది రాష్ట్రాల్లో వివాహ సమయంలో ప్రత్యేకంగా నూతన ఉధి మడలో ధరింపజేసేటువంటి మాంగల్యాలు పొంగరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సీతారాముల యొక్క కళ్యాణ సందర్భంగా పట్టువస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు ప్రాణాయామంఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకేవోత్తమత్కుబి జగద్క్షణం భద్రాజల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ సీతారాముల కళ్యాణంలో ధరింపబేటువంటి మాంగల్యానికి ఒక విశిష్టత రామదాసు గారు ఆ మాంగల్యాన్ని తయారు చేయించినప్పుడు మూడు మాంగల్యాలు కలిగినటువంటి సూత్రాన్ని తయారు చేయించారు సహజంగా అందరికీ మెళ్ళో రెండు మాంగల్యాలే ఉంటాయి పుట్టినిడ్డ వాళ్ళు చేసినటువంటి మాంగల్యం మెట్టినిడ్డి వాళ్ళు చేసినటువంటి మాంగళ్యం రెండే ఉంటుంది కానీ రామదాసు గారు మన బోటి భక్తులందరి తరఫున తానే సీతమ్మ వారిని కన్యాదానం చేస్తున్నట్లుగా భావించి రామదాసు గారి తరఫున కూడా మరొక మాంగళ్యాన్ని దాంట్లో చేర్చారు అటు దశరథ మహారాజు చేయించినటువంటి మాంగల్యంగా ఒకటి జనక మహారాజు చేయించినటువంటి మాంగల్యంగా ఒకటి తానే రామదాసు గారు మన మన వంటి భక్తులందరి తరఫున ఒక మాంగల్యం ఇలాగా మూడు మాంగళ్యాలతోటి ఈనాడు గారి రామచంద్రమూర్తి ఆ మాంగల్యాన్ని ధరింపవేస్తారు ఆ మాంగల్య పూజ జరుగుతున్నది అంతా కూడా శ్రద్ధగా ఆ పూజ చూద్దాం వెంటనే ఆ తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు కృష్ణమోహన్ గారు కళ్యాణోత్సవ సమయంలో స్వామివారికి వస్త్రాలు సమర్పించారు త్రీరామచంద్రస్వామిన కర్మణి ధారణా పూర్వం మాంగల్య పూజా

आवाघयम् आसनं समर्पयामि पादजोह भाद्यं समर्पयामि हस्तैः स्वर्गं समर्पयामि मुखे आचमनियं समर्पयामि औपजारिक स्थानं समर्पयामि स्नानानंतरं शुद्धाचमनियं समर्पयामि वस्त्रं समर्पयामि उत्तरीयं समर्पयामि ऊर्ध्वपुण्ड्रं धारयामि दिव्यश्री चंदनं समर्पयामि पुष्पं